నంద్యాల జిల్లాలో 2014 నుంచి గవర్నమెంట్ ఇన్సూరెన్స్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువులో పూర్తి చేయాలని legislative council committee chairman Ishaq Basha అధికారులకు సూచించారు. గురువారం నంద్యాల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో లెజిస్లేటివ్ కౌన్సిల్ కమిటీ చైర్మన్, సభ్యులు మరియు సంబంధిత విభాగాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కౌన్సిల్ కమిటీ సభ్యులు Kavuru Srinivas, MV Ramachandra Reddy, joint secretary Subbareddy, municipal కమిషనర్లు, ఇరిగేషన్, దేవాదాయ, మైనార్టీ సంక్షేమ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా legislative council committee chairman Isaq Basha మాట్లాడుతూ 2014 నుంచి గవర్నమెంట్ అస్యూరెన్స్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. తెలుగు ప్రాజెక్టులో భాగమైన వెలుగోడు రిజర్వాయర్ పురోగతి, గతంలో ఇచ్చిన హామీల అమలు ఎంతవరకు జరిగిందనే అంశాలపై సమగ్రంగా చర్చించారు. మైనార్టీ సంక్షేమ శాఖ పరిధిలో షాదీఖానాల నిర్మాణం, దుల్హన్ స్కీమ్ ప్రయోజనాల పెంపు 25,000 నుంచి 50,000కు, ప్రస్తుతం లక్షకు పెంచిన తర్వాత అర్హులకు నిధుల విడుదల ఎలా జరుగుతోంది, ఇంకా పెండింగ్లో ఉన్న ప్రపోజల్స్ వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
అష్యూరెన్స్ కమిటీగా నంద్యాలకు కమిటీ విజిట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గురించి, మైనారిటీ గురించి, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గురించి, మున్సిపాలిటీ గురించి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ గురించి ఇక్కడ 2014 నుంచి ఈ రోజు వరకు, అలాగే ఎండోమెంట్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అష్యూరెన్స్ కమిటీలో ఇంతకుముందు కౌన్సిల్లో ఏర్పాటు చేసిన హామీలు ఏ రకంగా అమలు పరిచినాయి, ఇంతవరకు ఏవి పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏవి అనే దాని గురించి గౌరవ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి దాన్ని రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ తెలుగుగంగ ప్రాజెక్టు గురించి వెలుగోడు రిజర్వాయర్ నిన్న విజిట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఏ రకంగా వర్క్ జరుగుతూ ఉంది, ఎంతవరకు ఉన్నాయి, ఆ హామీలు ఏర్పాటు అయ్యాయి గురించి, అలాగే మైనార్టీలో షాదీఖానాల నిర్మాణము అవి ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, అలాగే దుల్హన్ స్కీమ్ 25,000 నుంచి 15,000 నుంచి 25,000కు, తర్వాత 50,000కు, ఇప్పటి గవర్నమెంట్ 1,00,000 రూపాయలకు చేసిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా గ్రాంట్ ఇచ్చారు, ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏమనేది కూడా డిస్కషన్ జరిగింది. అలాగే గాలేరు నగరి సుజల స్రవంతి, హెచ్ఎన్ఎస్ఎస్ గురించి, హంద్రీనీవా సుజల స్రవంతి గురించి కూడా ఎంతవరకు ఉన్నాయి, ఎంత శాంక్షన్స్ అవుతా ఉన్నాయి, ఎంత పెండింగ్ ఉన్నది కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఎండోమెంట్లో డైలాపిడేటెడ్ కండిషన్స్లో ఏ టెంపుల్స్ ఉన్నాయి, వాటిని మళ్ళీ పునరుజ్జీవనానికి చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి. తర్వాత కొత్తపల్లి దగ్గర ఉన్నటువంటి ఆ టెంపుల్ ఏమది, సరస్వతి టెంపుల్, కొల్లి భారతి దగ్గర ఉన్నటువంటి సరస్వతి టెంపుల్ గురించి.